Hello అండి, ఈ రోజు మీకోసం వీకెండ్ హోమ్స్ కాన్సెప్ట్తో బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేకి ఐదు నిమిషాల డిస్టెన్స్తో షాద్నగర్లో ఉన్న Nature's Edge ప్రాజెక్ట్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాను. ప్రపోజ్డ్ జూ పార్క్ పక్కనే Nature's Edge ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉంది. ఇదేనండి మీరు చూస్తుంది Nature's Edge ప్రాజెక్ట్. పొల్యూషన్కి దూరంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ Nature's Edge ప్రాజెక్ట్లో plot sizes one twenty one two forty two square యార్డ్స్తో one గుంటా land six lakhs fifty thousand rupees మాత్రమే. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ కనెక్టివిటీ చూస్తే రాజాపూర్ రైల్వే స్టేషన్కు eight minutes, proposed regional ring రోడ్కు ten minutes, Shadnagar టౌన్కి ten minutes, NRSC మరియు ఇస్రోకి టెన్ మినిట్స్, అలాగే Statue of Equality, Outer Ring Road, Shamshabad Airport, near educational institutions మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వంటి లొకేషన్స్ కనెక్టివిటీతో ఇన్వెస్ట్మెంట్కి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ ఇదే Nature's Edge. Nature's Edge project highlights చూస్తే main entrance with gate, all thirty feet compressed farm roads, total land with compound wall, drip irrigation for each unit. Each plot will be given five shrubs of different fruits, coconut, mango, guava, sapota and sitaphal etcetera. ఈ ప్రాజెక్ట్లో మకడామియా చెట్లను కూడా సాగు చేస్తున్నాము. పంట మూడు సంవత్సరాలు రాగా వచ్చిన లాభంలో ఫిఫ్టీ is to ఫిఫ్టీగా ఇవ్వడం జరుగుతుంది. Unit sizes two guntas, pollution free environment, cottage for weekend leisure, twenty four into seven security, clear title and hundred percent vastu, spot registration వంటి అద్భుతమైన డెవలప్మెంట్స్తో తక్కువ ధరలో, అలాగే ప్రైమ్ లొకేషన్ షాద్నగర్లో వీకెండ్ హోమ్స్ కాన్సెప్ట్తో ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవారికి ఈ Nature's Edge project perfect suit అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మంచి నేచర్లో మీకంటూ ఒక డ్రీమ్ ప్లాట్ ఉండాలంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Contact seven three eight six seven four eight six eight one.
Seven three eight six two nine eight six eight one.